అణగారిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఈ దేశ నరేంద్ర మోడీ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ రాజ్యసభ సభ్యులు, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు పెద్దలు డాక్టర్ లక్ష్మణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కాదు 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 కాదు, స్వాగతం పలుకుతారు కిషన్ రెడ్డి గారు.
దయచేసి ప్రధానమంత్రి గారి ఉపన్యాసం తెలుగులో నేను తర్జమా చేస్తున్నాను కాబట్టి అన్యదా భావించకుండా ప్రధానమంత్రి గారి ఉపన్యాసం కోసం ఎదురు చూస్తున్నాం. అందరికీ స్వాగతం, అభినందనలు, శుభాకాంక్షలు.
ఈ ముప్పై ఏళ్ల ఉద్యమ ప్రస్థానంలో మాదిగ జాతిని గెలిపించడం కోసం మాదిగ జాతికి అండగా నిలబడినటువంటి పెద్దలు కేంద్ర మంత్రివర్యులు జి కృష్ణారెడ్డి గారిని స్వాగతోపన్యాసం చేయవలసిందిగా తెలియజేస్తున్నాం.
Doctor Babasaheb Ambedkar, Doctor Babasaheb Ambedkar.